ఇరవై ఐదులో మనకు సమాధానం కలుగును గాక, ఇరవై ఐదులో మనకి సమాధానం కలుగును గాక. ఇప్పుడు అడుగుతున్నాను, ఇరవై ఐదులో మనకు సమాధానం కలగాలంటే మనం ఎక్కడ కదలాలి? ఆ రెఫరెన్స్లో వచ్చే చూడండి. మన ఇరవై ఐదులో మనకి సమాధానం దొరకాలి అంటే మనం ఎక్కడ కదలాలి? నా ఇల్లు, నా గడప, నా బెడ్లో, నా సంసారం, నా వ్యాపారం, నా ఉద్యోగం, నా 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 అని చచ్చిపోక చెప్పండి, నేను దేవుని కొరకు కదలాలి. అప్పుడు నా లైఫ్కి సమాధానం. మనకు తెలియదు ఈ సీక్రెట్. మనకి నా జీవితానికి ఎందుకు సమాధానం దొరకట్లేదంటే నెగ్లెక్ట్కున్నావు దేవుళ్ళో. ఎందుకు నువ్వు చేసే పని రోజు రోజుకి వెనకబడిపోతుంది? ఈ పని వంకెట్టుకుని అసలు పని మానేస్తావు, అందుకే ఈ పని కూడా జరగదు నీకు. ఎందుకు నీ కుటుంబంలో రోజు రోజుకి ఇంత దిగజారుడు వ్యవహారాలు? ఎందుకంటే నీ కుటుంబానికి ఇచ్చే ఇంపార్టెంట్ నువ్వు దేవునికి ఇవ్వట్లేదు. అందుకే నీ కుటుంబానికి సమాధానం లేదంటే నీకు సమాధానం దొరకాలి అంటే ఒకటే సీక్రెట్, ఆయన నీకు ఇచ్చిన వర్క్ ఏది ఉంటుంది సక్రమంగా చేయి. అదేదో ఏ వర్క్ చేసినా దాని సువార్తను ఎలిబ్రేట్ చేయడానికి అది ఏదైతే ఉందో దాన్ని చేయి. సమాధానం కావాలా వర్క్ చేయి, సమాధానం కావాలా పని చేయి, సమాధానం కావాలా దేవుని చిత్తము జరిగించు, సమాధానం కావాలా దేవుని యొక్క చిత్తంలో నీ పాత్ర ఏంటో గుర్తించి ఇరవై నాలుగులో చేయలేనివి ఇరవై ఐదులో ఏం చేయాలో ఒకసారి జ్ఞాపకం చేసుకో. స్టార్టింగ్లో ఇలా ఉండేవాడు కాదు, అంతకుముందు ఎలా ఉండేవాడు కాదు. ఈ రెండేళ్ళలో లేదా గతించిన ఏడాదిలో ఎలా ఉన్నావు నాకన్నా నీకు నీకే బాగా తెలుసు. తెలీదా మన గురించి మనకి? గతించిన ఏడాది కన్నా ప్రేయర్ లైఫ్ ఎలా ఉందో మనకు తెలుసు, బైబిల్ స్టడీ ఎలా ఉందో మనకు తెలుసు, సహవాసంలో ఎంత ఇన్వాల్వ్ అవుతున్నామో మనకు తెలుసు, దేవుని పని ఏమాత్రం భుజాల మీదకి ఎత్తుకు అన్నీ తెలుసు. నడుతున్నాను తెలిసి తెలిసి కావాలని ఈ మధ్య ఎక్కువ సుఖం మరిగావో, ప్రేయర్ తగ్గిస్తున్నావు, బైబిల్ స్టడీ తగ్గిస్తున్నావు, సహవాసం తగ్గిస్తున్నావు. ఏం అలవాటు అవుతుంది ఈ మధ్య నీకు? చాలా తగ్గిస్తున్నావు. అడుగుతున్నాను, ఒకప్పుడు అరగంట ప్రేయర్ చక్కగా గడిపేవాడివి, గంట వాక్యం చక్కగా వినే వినేదానివి వినేవాడివి, చక్కగా నడిచేదానివి. అడుగుతున్నాను ఏమైంది ఈ మధ్య? దాన్నే మార్పు అంటారు, గుర్తుపెట్టుకోండి. అది ఎప్పుడైతే తగ్గిందో అది ఎప్పుడైతే తగ్గిందో దేవుడు అన్నాడు మీకు సమాధానం దొరకదు. సమాధానం దొరకాలి అంటే నేను చెప్పింది చెయ్యండి, సమాధానం దొరకదు.